First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ ఉషా కస్తూరి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, ఆ, భాష నిజంగా ఎవరి మాతృభాష వాళ్ళు కాపాడుకోవడము ముఖ్యం. నిజంగా ఆ, ఎలా ఉందంటే ఇప్పుడు మనం ఒక ప్రాంతంలో ఉన్నాము అని అంటే మన లాంగ్వేజ్ ఏదైనప్పటికీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం తెలుగు, తెలుగుని పక్కన పెట్టి నేను ఇంకొక ఏదో ప్రదేశంలో ఉంటే తెలుగునే మర్చిపోయి మొత్తం అదే నా లాంగ్వేజ్ అన్నట్టుగా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతా. మొ- ప్రస్తుత సమాజం అలానే ఉంది. ఇంకొకటి, తెలుగు మాట్లాడితే చులకన భావం. ఇంగ్లీష్లో మాట్లాడారా, హిందీలో మాట్లాడారా, వేరే అదర్ లాంగ్వేజ్లో మాట్లాడారా, వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ని బట్టే ఏదో వాళ్ళ స్టేటస్, వాళ్ళ స్తోమత ఇవన్నీ కనిపిస్తున్నాయి. తెలుగులో మాట్లాడితే అది ఒక చులకననే అయిపోయింది. ఎందుకనమ్మా, ఎందుకు అవుతుందంటారు ఇలాగా? మనం తెలుగు వాళ్ళం అయిపోయి ఆ- అయి కూడా మన తెలుగు అంటేనే మనం చులకన భావంతో ఎందుకు చూస్తున్నాము? ఇంకొకటి, విదేశీయులు మన తెలుగు ట్రెడిషన్ని కానివ్వండి, మన తెలుగు భాషను కానివ్వండి, వాళ్ళు నేర్చుకోవడానికి, వాళ్ళు పాటించడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందంటారు?
English medium schools, English medium ఇంగ్లీష్‌లో మాట్లాడటం.
ఉమ్,
ఇదొక పదిహేను, ఇరవై ఏళ్లుగా బాగా క్రేజ్ అయిపోయింది జనాలకి.
అవును అవును.
ఆ వ్యామోహంలో పడి ఏం చేస్తున్నారంటే, ఇంగ్లీష్ మాట్లాడితేనే ఒక వాళ్ళకి వాళ్ళ ప్రతిష్ట, పరువు అక్కడ ఎక్కువ ఉన్నాయని అను అన్నట్టుగా ఉన్నారు.
స్టేటస్ని చూపించుకున్నట్టు. ఉమ్,
అలానే ఇప్పుడు ఆహ్, అన్ నాకు తెలిసి ఇది రెండో తరం. రెండో తరం పిల్లలు.
ఉమ్,
పిల్లలు ఇప్పుడు పిల్లలు చూసుకుంటే రెండో తరంగా చూస్తే వీళ్ళ అమ్మలు కూడా సరిగ్గా తెలుగు మాట్లాడటంలా.
ఉమ్, అవును.
ఇంకోటి తెలుగు మాట్లాడుతుంటే కూడా స్పష్టంగా మాట్లాడాలన్న జ్ఞానం కూడా లేకుండా పోయింది. ఇంకా నేను బ ఎక్కువగా మా మాట్లాడేటప్పుడు గమనించిందేంటంటే, కొన్ని అక్షరాల శబ్దాల్ని తప్పుగా పలకటం గొప్పగా అనుకుంటున్నారు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ఇలా కాదు, ఇలా పలకాలని చెప్తే కూడా దాన్నేదో ఆహ్, ఆఫ్రికన్సో లేకపోతే ఆస్ట్రేలియా వాళ్ళో ఆ అక్షరాన్ని బలవంతంగా పలికించినట్టుగా ఈ ఊళ్ళో పుట్టి పెరిగిన వాళ్ళు కూడా గొప్ప గొప్పపోయే స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా చూశాను నేను.
అవును. అంటే భాష రాని వాళ్ళు మాట్లాడితే ఎలా ఉంటుందో అలా మాట్లాడుతున్నారు.
అలా మాట్లాడితే గొప్ప అనుకుంటున్నారు. అదేదో వాళ్ళకి ఆహ్, హ్మ్, సమాజంలో పేరు ప్రఖ్యాతులు వస్తాయన్న ఉద్దేశమో ఏమో నాకైతే అర్థం కావట్ల.
అవును.
ఇంకొకటి అసలు మాతృభాష అంటే ఏంటి?
తెలుగు.
పితృభాష అనలేదు.
<laughs>
నిజం. ఈ దీనికి ఒక చాలా డీప్ మీనింగ్ ఉంది.
ఆ,
మాతృభాష అంటే అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఆ అమ్మ ఆలోచన, అమ్మ మాట్లాడే మాట, అమ్మ భావన. దీనికి ఒక భాష ఉంటుంది కదా! అది పిల్ల ఆహ్, కడుపులో ఉన్న పిల్లలకి వస్తుంది.
ఉమ్,
అందుకనే పిల్లలకి వెంటనే అది బయ వాళ్ళకి నేర్చుకోవడం తేలికవుతుంది. ఇదే కారణం ఏ దేశంలో ఉన్నా కూడా వాళ్ళకి, సపోజ్ తెలుగు మా మాతృభాష అనుకుందాం, ఏ దేశంలో ఉన్నా కూడా వాళ్ళకి ఒక కొన్ని పదాలు వినే అలవాటు ఉంటే నేర్చుకోవడం కూడా తేలికవుతుంది.
హ్మ్.
అది లేకపోతే కష్టం.
అవును.
అసలు మాతృభాషకు ఉన్నటువంటి అర్థం అది.
హ్మ్.
అమ్మ ఆలోచన, అమ్మ ఆలోచించే భాష, అమ్మ భావన, భావన కూడా ఒక భాషలో ఆలోచి ఒక భావం ఉంటుంది కదా, అలాగే మాట్లాడే భాష.
అవును.
అండ్ అఫ్కోర్స్ ఇప్పుడు సైంటిఫికల్గా చెప్తే తల్లి మనస్తత్వం, తల్లి మీద ఉండే ప్రెషర్ కూడా పిల్లల మీద పడుతుంది.
హ్మ్. ఆ!
సో భాష వరకు తీసుకున్నప్పుడు ఇది పిల్లల మీద చాలా ప్రభావం ఉంటుంది.
ప్రభావం.
అందుకే దాన్ని మాతృభాష అన్నారు.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు వేరే వేరే భాషలు వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు తల్లిది ఏ భాష ఆ భాష వాళ్ళ గ్యారంటీగా వస్తుంది, అందులో డౌట్ లేదు.
హ్మ్.
ఇంట్లో కనుక నేర్పిస్తే తప్పకుండా ఆ భాష వస్తుంది. అది ఏదైనా కానీ తల్లి ఏ భాషకు సంబంధించింది అయితే ఆ భాష గ్యారంటీగా వస్తుంది.
హ్మ్. ఆ!
సరే, ఇప్పుడు మనం తెలుగు గురించి, తెలుగుకున్న అంటే పేరు ప్రఖ్యాతులు యాక్చువల్లీ మన దేశంలో హిందీ తర్వాత ఎక్కువగా మాట్లాడే వాళ్ళు తెలుగు వాళ్ళు.
మాట్లాడుకుంటున్నాం. అవును.
చాలా ప్రాంతాలు తెలుగు వాళ్ళతోటి ఉన్నాయి, నిండి ఉన్నాయి. వాళ్ళు ఇంకా కొన్ని కొన్ని జాతులలో తెలుగు మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఏ కాలం నుంచి చూసినా కూడా తెలుగుని పోషించిన రాజులే ఉన్నారు. ఇవన్నీ గొప్పగా చెప్పుకోవడానికి పెద్ద పెద్ద గ్రంథాలయాలు, గ్రంథాలు తెలుగులో అన్ని భాషల కన్నా తెలుగులో ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్, ఒక పెద్ద తెలుగు వాళ్ళకు ఉన్నటువంటి వరం ఏంటంటే పద్యాలు.
అవును.
కవితలు ఉన్నాయి కానీ పద్యాలు లేవు.
పద్యాలు.
సో ఈ పద్యాల వల్ల ఏమవుతుందంటే పద్యాలు వల్ పదే పదే వల్లించటం వల్ల నాలుక తిరిగి ఏ ఏ పదాన్నైనా తేలిగ్గా పలికే అవకాశం వాళ్ళకు వస్తుంది.
అవును.
ఇంకొకటి అంత స్పష్టంగా పలకటం, అసలు ఆ పద్యాలు తీసేస్తుంది తెలుగు పుస్తకాల్లోనే లేవు ఇప్పుడు.
హ్మ్.
ముక్కలు ముక్కలుగా తెలుగు ప అప్పుడు వాళ్ళకి పరీక్షలు ఉన్నా కూడా పెద్దగా డిస్క్రిప్టివ్ ఆన్సర్స్ అంటారు చూడు, ఒక పారాగ్రాఫ్ రాయటం లేదు వాళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
ఒక నాలుగు లైన్లు తెలుగులో తప్పు లేకుండా, లేదా కన్స్ట్రక్టివ్ సెంటెన్సెస్ అంటారు, ఒక వాక్యానికి ఇంకొక వాక్యానికి మధ్యలో సంబంధంతో రాసుకుంటూ వెళ్ళటం ఒక విషయం గురించి.
హ్మ్. హ్మ్.
ఇది జస్ట్ నాలుగు వాక్యాలు
హ్మ్.
కూడా రాయలేని స్థితిలో ఈరోజు పిల్లలు ఉన్నారు.
అవును.
ఏంటంటే ఒకటి సిలబస్లో తగ్గించేశారంటున్నారు, రెండోది ఇంట్లో తల్లిదండ్రులు కూడా పెద్ద పట్టించుకోవట్లే.
హ్మ్. ఆ!
ఇప్పుడు మా అబ్బాయిని అమెరికా పంపిస్తాను, జర్మన్ పంపిస్తాను, మా అమ్మాయి ఉద్యోగానికి లేకపోతే పెళ్లి చేసుకున్నాక స్టేట్స్కి వెళ్ళిపోతుంది కదా, తెలుగుతో సంబంధం ఏముంది అన్న ఒక ఒక పెద్ద స్టాంప్ వాళ్ళే వేసేసుకున్నారు.
హ్మ్.
తెలుగు మాట్లాడితే పరువు నష్టంలాగా.
అవును.
తెలుగులో ఇప్పుడు అబ్బాయి ఇప్పుడు పిల్లలు ఎవరైనా పుస్తకం తీసి ఇంగ్లీష్ గడగడా చదువుతున్నారు అనుకో, అబ్బో అసలు ఎంత హ్యాపీనో వాళ్ళకి, అబ్బా మా పిల్లలు ఇంగ్లీష్ గడగడా చదువుతున్నారు అంటున్నారు.
హ్మ్. <chuckles>
అయ్యో తెలుగు వాళ్ళ వేయండి తెలుగు మర్చిపోతున్నావు అన్న భయం లేదు.
అవును.
ఇంకొకటి, మనకి ఉన్న అక్షరాలలో పలికే దాంట్లో చాలా తేడా ఉంది.
హ్మ్.
ఒక్కొక్క ఇప్పుడు మనము ఒక్కొక్క అక్షరం గురించి పలుకుతూ పోతే కండరాలు కొన్ని వేల కండరాలు కదులుతాయి మొహంలో.
హ్మ్.
మొహానికి వేరే ఏ ఎక్సర్సైజ్ మనం చేయలేం. ఈ అక్షరాలు పలకటమే ఒక పెద్ద వ్యాయామం అవుతుంది. అలాంటప్పుడు ఇప్పుడు లా ఉంది, యారా లా,
అవును.
యా రా లా వా స ష స హ అళ.
అవును.
ఈ లాకి లాకి తేడా లేకుండా పలికేస్తున్నారు ఇప్పుడు.
హా!
పల్లెం అది పళ్ళెం
<chuckles>
కదా. కళ్ళు, కళ్ళు అంటే చూసేవి మనం, కళ్ళు అంటే తాగేది.
తాగేది.
ఈ కళ్ళుకి ప్రాబ్లం వస్తే కళ్ళు పక్కకి వెళ్ళం కదా.
బెల్లం.
ఈ రెండింటికి తేడా చెప్పినా కూడా అర్థం కావట్లేదు జనాలకి.
అవును.
నేను చాలామందిని చూశాను, అది పలకకూడదు ఇది పలకాలి అంటే.
హ్మ్.
అలాగే ఒత్తులు పెట్టి ఇప్పుడు పా ఫ బా భ ఉన్నాయి కదా, అవి ఎక్కడ పలకాలో అక్కడ పలక. భజన చేస్తున్నారు అంటాం, భజన చేస్తున్నారు అనం కదా.
హ్మ్. అనం.
ఇప్పుడు బాధపడుతున్నాం మన జాగాని ఎక్కడ ఒత్తు పెట్టాలో తెలియట్లేదు. అది ఆ ఒత్తు పలకటం సరే, పెట్టడం అంటే రాసి చదివి ఇవన్నీ నేర్చుకున్న తర్వాత వచ్చే విషయం.
హ్మ్.
పలికేటప్పుడు కూడా ఒత్తు పలికితే వాళ్ళ ఒంట్లో ఉన్న శక్తి అంతా కూడా తీసుకుని అదేదో సర్కస్లో చూస్తున్నట్టు అనిపిస్తుంది.
<chuckles> అవును.
ఇలా అమ్మలే ఉంటే పిల్లల పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు.
హ్మ్.
అమ్మా నాన్నలే పట్టించుకోవట్లేదు, ఎందుకు పెద్ద అవసరం లేదు, టెన్త్ వరకే కదా వాళ్ళకి తెలుగు అన్నట్టుగా ఉన్నారు.
అవును. తెలుగుండేది. హ్మ్.
ఇంకోటి ఏం చేస్తున్నారంటే ఇంటర్లోకి వెళ్ళేసరికి తెలుగు వదిలేసి సాంస్క్రిట్ తీసుకుంటారు.
తీసుకు అవును.
సాంస్క్రిట్ తీసుకుని ఓకే, ఎందుకు తీసుకుంటున్నారు? ఇవాళ నేను చెప్తున్నాను, మార్కుల కోసం తీసుకుంటున్నారు
హ్మ్. <chuckles> తెలుగులో ఒత్తులు, పొల్లులకి మార్కులు పోతాయి.
అంతే తప్ప సంస్కృతం నేర్చుకోవాలని లేదు.
ఆ!
సంస్కృతం నేర్చుకోవాలన్న ఉద్దేశం ఏమాత్రం లేదు. హయ్యెస్ట్ మార్కులు వస్తాయి
హ్మ్.
దానికోసం తీసుకుంటున్నారు. ఓకే, దాని తర్వాత డిగ్రీకి వెళ్తారు కదా, కొంతమంది నార్మల్గా డిగ్రీలు చేస్తున్నారు అనుకుందాం.
అవును.
అక్కడేం చేస్తున్నారు?
హ్మ్.
దమ్ముంటే సాంస్క్రిట్ కంటిన్యూ చేయమనండి ఎవరినైనా.
ఆహా!
అమ్మో అక్కడ చదవడం చాలా కష్టం.
<laughs> ఆ!
మళ్ళీ తెలుగుకి వెళ్తారు, ఎందుకంటే టెన్త్ వరకు చదివింది తెలుగు కదా, మళ్ళీ అక్కడ తెలుగు తీసుకుంటారు.
హ్మ్.
ఎందుకంత ఇది? చదివితే సంస్కృతం చదివేయండి పూర్తిగా. ఒక ఒక భాష, దాన్ని మన దైవ దేవ భాష అంటాం కదా.
అవును.
ఇప్పుడు కొన్ని కావ్యాలు నేర్చుకుంటారో కొంత స్పష్టత వస్తుంది కదా, అది చేయట్లా. అలా అని తెలుగు మధ్యలో వదిలేసి మళ్ళీ అక్కడ ముక్కలు ముక్కలుగా మళ్ళీ అదే కంటిన్యూషన్, నెక్స్ట్ మళ్ళీ తరానికి మళ్ళీ అదే.
హ్మ్.
ఇలా ఉంటే దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు కృష్ణదేవరాయలు. ఇప్పుడు లెస్ అయిపోతుంది కదా.
అవును. <chuckles>
సో మనము తెలుగుభాషని బతికించుకోవాలంటే ముందు మనం మాట్లాడాలి.
మాట్లాడాలి.
ఇప్పుడు మన మన రోజు జీవితంలో కొన్ని పదాలు ఇంగ్లీష్లో వాడుకోవాల్సి వస్తుంది, కానీ అలానే మొత్తం భాషనే మర్చిపోయే పరిస్థితి రాకూడదు కదా.
అవును.
ఏ భాష అయినా మూడు తరాలు కంటిన్యూస్గా మాట్లాడటం మర్చిపోతే, మాట్లాడకపోతే అది మృత భాష అయిపోతుంది.
హ్మ్.
ఆ భాషకి జీవం లేకుండా పోతుంది.
ఓకే.
అంటే మనం ఇంత గొప్ప భాష వైభవం ఉన్నటువంటి ఒక భాషని చేతులు మనమే చంపేసిన వాళ్ళు అవుతాం కదా.
అవును.
అంతకంటే మహాపాతకం ఏమైనా ఉంటుందా?
ఉండదు.
సో తెలుగులో కనీసం మాట్లాడుకోండి, నేను చెప్పేది అదే, స్పష్ట స్పష్టంగా మాట్లాడుకోండి.
ఇంట్లో కనీసం. హ్మ్.
ఎక్కడ రోడ్లో వీధిలో ఎక్కడ కనిపించినా తెలుగులోనే మాట్లాడుకోండి. ఏ విషయం చెప్పినా ఏ భావం అయినా మాతృభాషలో ఉన్నంత దాన్ని ఏమంటారు, ఎమోషన్ అంటారు చూడు, అంత కరెక్ట్గా దాని వాళ్ళ దానికి కనెక్షన్ ఉండదు వాళ్ళకి.
అవును. రాదు. అవును.
కరెక్ట్గా కనెక్ట్ అవుతారు. మమ్మీ అని ఏడ్చిన వాడికి ఆ దెబ్బ తగిలితే అమ్మ అని ఏడ్చిన వాడికి డిఫరెన్స్ ఉంటుంది కదా.
ఉంటుంది. ఉంటుంది. అవును.
సో అది దయచేసి తెలుగులో మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఎవరిని అడగచ్చు, మీరు బోళ్ళని ఇంగ్లీష్ పదాలు పెట్టారని, దీన్ని నేను తెలుగు పదాలు వాడితే ఎవరికి అర్థం కాదు.
హ్మ్. <chuckles> ఆ! అంటారు గూడా. మీరు తెలుగు తెలుగు అంటున్నారు.
నో కింద కమెంట్స్లో పెట్టుకోవచ్చు, మీరు కొన్ని పదాలు ఇంగ్లీష్ వాడారు కదా అని అనొచ్చు.
మీరేంటండి ఇంగ్లీష్‌లో మాట్లాడుతున్నారు?
వాటిని నేను కరెక్ట్గా తెలుగు పదాలే వాడితే చాలామందికి అర్థం కాదు.
హ్మ్. వాస్తవమే. నేను గూడా ట్రై జేషినా గానీ ఓకే అని, అదని, ఇదని వచ్చేసినాయి నాకు గూడా. <laughs> ఆ!
చూద్దాం
నిజమే అమ్మ మీరు చెప్పింది. అంటే ఆహ్, భాషని మనం రక్షించుకోవాలి ఫస్టు. మన భాష మన మరుగున పడిపోకుండా మనం ముందుకు తీసుకెళ్ళాలి ఇంకా అంటే గౌరవంతో ముందుకు తీసుకెళ్ళాలి అనంటే మనం మాట్లాడుకోవడం మొదలుపెట్టాలి ముందు.
గౌరవంతో.
ప్రతి ఒక్కరు గూడా కొంచెం చదువుకున్న ఎడ్యుకేటెడ్ ఆహ్, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అంటే కంప్లీట్‌గా వాళ్ళు తెలుగువారైనా సరే ఇంగ్లీష్‌లోనే మాట్లాడుకోవడము, ఇంకా లేదంటే వేరే లాంగ్వేజ్‌లో మాట్లాడుకోవడం ఇది అలవాటయిపోతుంది. ఫస్ట్ దీన్ని తీసి పక్కన పెట్టాలి. అప్పుడు గాని మనం గౌరవించినట్టు అవుతుంది మన లాంగ్వేజ్‌కి.
అవునవును.
Thank you అమ్మ. Thank you very much.